ప్రార్థన ఆరంభించుదము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఈ గృహమునకు ఇందు నివసించు వారికి సమాధానము కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
మీ ఆత్మ సమాధానం కలుగును గాక.
మీ ఆత్మతోనూ ఉండును గాక.
మనమందరము ఏక మనస్సుతోను ఏక కంఠముతోను మహిమపరుచు ఆ దేవుడు తన పవిత్రాత్మ సహాయం వలన మనము ఇప్పుడును మరెప్పుడును క్రీస్తు అనుచరులమై సమాధానంతో జీవించినట్లు అనుగ్రహించును గాక.
ఆమేన్.
క్రీస్తు ప్రభువు కన్య మరియమ్మ గారి గర్భమున ఉద్భవించి మనతో నివసించెను. ఇప్పుడు ఆయన ఈ గృహమున ప్రవేశించి దీనిని ఆశీర్వదించి ప్రార్థింపుము. క్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ మీ మధ్య నుండునుగాక, మీ యందు సోదర ప్రేమను పెంపొందునుగాక. ఆయన మీ సంతోషములందు పాలు పంచుకొనుచు మీ దుఃఖ సమయములందు మేము ఓదార్చునుగాక. క్రీస్తు బోధన ద్వారాను ఆయన మాతృక ద్వారాను ఈ గృహమయందు మీరు జీవించి దీనిని ప్రేమకు నిలయముగా చేదురుగాక. క్రీస్తు ప్రభుని మంచితనమును పలు దిక్కులు వ్యాపింప చేదురుగాక. ఇప్పుడు మనము పఠనమును చదివిదము.
లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఇరవై ఎనిమిదవ వచనం నుండి. ఇంతలో వారు చేరవలసిన గ్రామము సమీపించినది. యేసు ముందుకు సాగిపో పోదలిచినట్లు కనబడెను. అంతట వారు, ప్రొద్దు వాలిపోయినది, సందవేళ అగుచున్నది, మాతో ఉండుడు అని ఆయనను బలవంతం చేయగా ఆయన అందులకు అంగీకరించెను. యేసు వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన రొట్టెను తీసుకుని ఆశీర్వదించి త్రుంచి వారికి ఇచ్చెను. దానితో వారికి కనువిప్పు కలిగినది. వారు యేసును గుర్తించిరి, కానీ ఆయన అదృశ్యుడయ్యెను. అంతట వారు ఒకరితో ఒకరు, ఆయన మార్ మార్గములో మనతో ఉండునప్పుడు లేఖములన్నీ మనకు వివరించినప్పుడు మన హృదయములు ప్రజ్వరింపలేదా అనుకొనిరి. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తువా మీ స్తుతి కలుగును గాక.
అందరూ ప్రభువా మాతో వాసము చేయండి.
ప్రభువా మాతో వాసం చేయండి.
పరలోక భూలోకమునకు ప్రభు అయిన దేవుని కుమారుడు తన నివాసమును మన మధ్య ఏర్పరచుకొనెను. కావున కృతజ్ఞతతోను సంతోషముతోను ప్రార్థించుదము. అందరూ ప్రభువా మాతో వాసము చేయండి.
ప్రభువా మాతో వాసం చేయండి.
క్రీస్తు రాజా, నీవు మరియు జోజేపులతో జీవించి గృహ జీవితమును పవిత్రపరిచితివి. ఈ గృహమున మాతో వాసము చేయండి. మేము మా అతిథిగాను స్వీకరించి మా గృహములకు యాజమానిగా మేము గౌరవింతుము. అందరూ
ప్రభువా మాతో వాసం
చేయండి. దేవా, నీ నివాసముతో ప్రతి గృహము ఒక పవిత్రత పవిత్రాలయముగా ఎదుగుచున్నది. ఈ గృహములో నివసించువారు పవిత్రాత్మతో కూడిన దేవునికి వాసమున్నట్లు కలిసి జీవింతురుగాక. అందరూ ప్రభువా మాతో వాసము చేయండి. మీ గృహములతో రాతిపై నిర్మించుకునడిన మీరు మీ శిష్యులను నేర్పితిరి. ఈ గృహమునందు నివసించువారు నీ బోధనలకు బ- బద్ధులై అశాంతికి గురి కాక నిండు మనసుతో మేము సేవింతురుగాక. అందరూ
ప్రభువా మాతో వాసం చేయండి.
ప్రభువా, తలదాచుటకై నీవు తా తావు లేకుండెను. అయినను నీ పేదరికముకై సనగలుగ స్నేహితుల ఆధారమును నీవు అంగీకరింతివి. గృహములో లేని వారికి మేము సహాయపడ చిత్తగించండి. అందరూ మాతో
ప్రభువా
వాసం చేయండి.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, ఈరోజు ఈ గృహముందు ప్రవేశించు మీ దాసులమైన మాకు మీరు సన్నిహితులై ఉండి ఉండండి. మీ దీవెనలను అర్థించుచున్నాము. ఇంటి నుండగా వీరికి నీడగా నుండండి, బయట నుండగా వీరి చెంత నుండండి. తిరిగి వారి గృహమును చేరునప్పుడు వీరి అతిథిగా నుండండి. చివరన నీ తండ్రి ఇంటి వీరికై నీవు సిద్ధపరిచిన నివాసమునకు వీరిని తీసుకొని పొండి. అచ్చట నీవు సదా నివసించి ఇద్దురుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మదేవా మాపై దిగిరావా. పరిశుద్ధాత్మదేవా మాపై దిగిరావా. పరిశుద్ధాత్మదేవా మాపై దిగిరావా.
పరిశుద్ధాత్మ దేవా మాపై దిగిరావా.
పరిశుద్ధాత్మదేవా మాపై పై దిగిరావా.